మనం అయితే Rajahmundry Tadithota కు వచ్చాం అనమాట. ఇక్కడ శ్రీ నాగసాయి రెడీమేడ్స్ అండి. షాప్ నెంబర్ అయితే సిక్స్టీ వన్. ఇవన్నీ ఏంటంటే ఇప్పుడు శారీస్ మనం అవే తీస్తున్నాం కదా, నైటీలు అవి. అవి కాకుండా మనం ఏంటంటే డిఫరెంట్ గా ఇవాళ అయితే రెడీమేడ్ డ్రెస్సులు అయితే చూపించబోతున్నానండి. షాప్ నెంబర్ అయితే ఆ, మనమైతే లోపలికి అయితే వెళ్ళిపోదాం రండి. షాప్ నెంబర్ అయితే సిక్స్టీ వన్ అండి. మన షాప్ లోకి అయితే వచ్చాం. ఇక్కడైతే ఓనర్ గారు సార్ అయితే ఉన్నారు. నమస్తే అండి, మీ పేరండి?
నమస్తే అండి, ఆదినారాయణ అండి.
ఆదినారాయణ గారు అయితే మనకి రెడీమేడ్ డ్రెస్సులు అయితే చూపించేస్తున్నారండి. ఓకే అండి, మన షాప్ లో ఏమేమి దొరుకుతాయి ఏంటి, ఎక్కడి నుంచి ఉంటాయి ఏంటో చెప్పండి.
మా షాప్ మా షాప్లో చిన్నపిల్లల బట్టల కాడి నుంచి జుబ్బాలు, నైట్ డ్రెస్సులు, మొత్తం men's wear, kids wear, party wear, మొత్తం ఆల్ ఐటమ్ మీకు హోల్సేల్గా ఇవ్వబడుతుంది.
ఉమ్. okay ఓకే అదే అలా. ఇవైతే ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి అండి కాస్ట్ ఇది?
టూ టూ హండ్రెడ్ నుంచి అండి సిక్స్ ఫిఫ్టీ వరకు.
టూ హండ్రెడ్ నుంచి సిక్స్ ఫిఫ్టీ వరకు అయితే మనకైతే ఉంటాయండి. వాటిల్లో మోడల్స్ అన్నమాట ఇవన్నీ కూడాను. ఫ్రాక్ మోడల్, స్ట్రైట్ కట్ ఇవన్నీ కూడాను.
హెల్దీ ఫంక్షన్కి మీకు పార్టీ వేర్ కావాలంటే పార్టీ వేర్ కూడా ఉంటాయి
లాగుతుందా?
అండి. పార్టీ వేర్,
ఆ, మనకి అవే కాకుండా పార్టీ వేర్ డ్రెస్సెస్ కూడా ఉన్నాయండి మనకి.
హెల్దీ డ్రెస్సెస్, మామూలుగా party wear dresses,
party wear కూడా ఉన్నాయి. Okay
crop top, sharara, long drop, మూడు ఐటమ్స్ ఉంటాయండి.
okay
ఇది Sharara అండి, ఇది లాంగ్ డ్రెస్, అది జిమిచి క్లాత్, అది లాంగ్ డ్రెస్ అండి.
జిమ్మి క్లాత్ అండి ఇది.
ఇప్పుడు లేటెస్ట్ అండి, ట్రెండ్ మార్చ్.
ఓకే ఓకే వద్దమ్మా, మళ్ళీ మడతలు రావాలి.
అది క్రాప్ టాప్ అండి.
ఓకే, మన కాస్ట్ ఎలా ఉంటుందండి? హోల్సేల్ అని మన రిటైల్ గా కూడా ఇస్తారా?
అది మామూలుగా రెండు వేల ఐదు వందలు, మనకి డిస్కౌంట్ పోయి పదిహేను వందలు, పదహారు వందలు అలా పడుతుంది.
పదిహేను పదహారు వందలు అయితే పడతాయండి. జిమ్మిచ్చు అంటే మనకి ట్రెండింగ్ లో ఉన్నది, మనకు అందరికీ తెలిసిందే కదా. ఈ మనకి షాప్కి వెళ్తే మాత్రం Two thousand plus అయితే మనకైతే అమ్మేస్తారనమాట.
షోరూంలో అయితే మీకు three thousand four.
ఇక్కడైతే మనకి హోల్సేల్ కావడం వల్ల మనకైతే తక్కువ రేటుకి అయితే వస్తున్నాయండి. హోల్సేల్ లో కూడా మనకి రిటైల్ ప్రైస్ కి అయితే ఇస్తున్నారన్నమాట ఈయన. ఇవేంటంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ సుమారుగా మనకైతే పడతాయండి. వీటిలో కలర్స్ చాలా ఉన్నాయి, మోడల్స్ కూడా ఉన్నాయండి.
Sharara, crop top, long dress,
Long dress ఇదైతే జిమ్మిచూ క్లాత్ అండి, క్రాప్ టాప్ అన్నమాట. మనకి పదిహేను అయితే పదిహేను వందలు అయితే పడుతుంది. బయట అయితే మనకి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అమ్ముతారు. వీటిలో ఏంటంటే చాలా మనకైతే మోడల్స్ కలర్స్ కూడా ఉన్నాయండి. ఇదో కలరు, ఇదైతే లాంగ్ ఫ్రాక్ అండి, జిమ్మిచూ క్లాత్ లో లాంగ్ ఫ్రాక్.
four colours వచ్చినాయండి.
ఇదేంటండి ఇది?
అది లాంగ్ డ్రెస్, జార్జెట్ క్లాత్ అండి, ఫుల్ వర్క్ అండి, హెవీ వర్క్ వస్తుంది.
ఇది కూడా జార్జెట్ క్లాత్ లో లాంగ్ ఫ్రాక్, ఇది ఫుల్ వర్క్ వస్తుందండి. ఇవన్నీ కూడా పార్టీ వేర్ అండి మనం చూసినవన్నీ కూడాను. ఇదైతే Sharara అండి. ఓకే,
స్టార్టింగ్ నాలుగు షర్ట్లు వెయ్యి రూపాయల నుంచి స్టార్టింగ్ అండి. ఇలాగ మీకు వచ్చి సెవెన్ ఫిఫ్టీ వరకు ఉన్నాయండి షర్ట్లు. క్వాలిటీలో బ్రాండ్ కాటన్ వస్తుందండి, పార్టీ వేర్ వస్తుంది.
ఈ క్లాత్ ఏమొస్తుందండి మనకి, ఏమంటారు? ఓహో, ఆహా. మనకైతే వెయ్యికి అయితే నాలుగు వస్తున్నాయండి షర్ట్లు. అది క్లాత్ కాటన్ ఉండొచ్చు.
వెయ్యికి నాలుగు నుంచి మొదలండి, అలా సెవెన్ ఫిఫ్టీ వరకు ఉన్నాయండి.
Seven fifty.
Printed వస్తుంది, చెక్స్ వస్తాయి, ప్లెయిన్ వస్తాయండి. నాలుగు షర్ట్లు వెయ్యి రూపాయల నుంచి స్టార్టింగ్ అండి.
ఓకే, ఇవి కూడా అంతేనండి, థౌజండ్ కి నాలుగా?
ఆ, ఆ.
థౌజండ్ కి నాలుగు షర్ట్లు అయితే వస్తున్నాయండి. ఓకే, ఇట్లా కలర్స్ అయితే ఉన్నాయి. షర్ట్లు ఇంతేనండి ఇంకా?
ఆ, ఇంకా ఉంటాయండి.
ఆ, ఇవన్నీ కూడా ఆ ర్యాక్ లో చూపించే వాటిల్లో మోడల్స్ అండి ఇవన్నీ కూడాను షర్ట్స్ లో.
జీన్స్ వచ్చి రెండు వెయ్యి రూపాయల నుంచి స్టార్టింగ్ అండి.
ఆహా.
Jeans four ninety nine starting.
ఒక్కటి తీయండి జీన్స్.
జీన్స్ వచ్చి కార్గో ప్లెయిన్ జీన్స్ అండి. త్రీ models వస్తాయండి.
Okay,
స్టార్టింగ్ వచ్చి ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ అండి.
four ninety nine
ఇదిగోండి కార్గో.
cargo.
ఇది కార్గో పాకెట్స్. ఇందులో జీన్స్ కూడా ఉంటుందండి. ఇదిగోండి jeans, branded items, colour full guarantee item అండి.
Okay,
క్వాలిటీ చాలా బాగుంది.
ఇవైతే ఎంత పడతాయండి మనకి
ఏదండి?
జీన్స్? జీన్స్
జీన్స్ అండి four ninety nine rupees.
Four ninety nine చెప్పారు కదా. ఉమ్. ఓకే, ఇవైతే కార్గో జీన్స్ అండి, four hundred four ninety nine అయితే పడతాయి. ఇదేంటండి ఇది?
Colour అండి దాంట్లో కలర్స్ అండి.
ఆ, దాంట్లో వాటిలో కలర్స్ అండి, సిక్స్ పాకెట్స్ అయితే వస్తాయి ఇవి మనకి.
సిక్స్ పాకెట్స్ వస్తాయి.
వాటిలో ఇదేంటంటే ఇది జీన్స్ అండి ఇది. ఇవన్నీ కూడా అండి కాటన్ షర్ట్స్ అండి ఇవి. మనకేంటంటే థౌజండ్ కి ఫోర్ వస్తాయి. ఇలా మనకి ప్యాక్ అయితే వస్తాయండి. ఇట్లా అయితే వస్తాయి అన్నమాట. నాలుగు నాలుగు షర్ట్లు మనకి థౌజండ్ ఫోర్ అయితే వస్తాయండి.
ఫ్రాక్స్ అండి. ఇందులో కలర్ అవైలబుల్ ఉంటాయండి.
ఓకే ఓకే ఇవైతే కాటన్, ఇవన్నీ కలర్స్ వస్తాయండి.
వన్ ఇయర్ నుంచి వన్ ఇయర్ నుంచి ఇయర్స్ వరకు ఉంటాయి.
వన్ ఇయర్ నుంచి.
ప్రైస్ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ అండి కాటన్ ఫ్రాక్. ఇదిగోండి ఫ్యాన్సీ ఫ్రాక్లు పార్టీ వేర్ ఐటమ్ ఉంటాయండి.
ఉమ్.
ఈ స్టార్టింగ్ వచ్చి ఫోర్ హండ్రెడ్ నుంచి ఎయిట్ హండ్రెడ్ వరకు ఉంటాయండి. క్వాలిటీ అండి, అవైలబుల్ ఐటమ్. ఇక ఈ మిర్చి మోడల్ కూడా ఉంటాయండి ఇందులో.
ఉమ్.
ఈ మిర్చి లేటెస్ట్ మోడల్ అండి.
ఓకే.
దాంట్లోనే మిడ్డీ మోడల్ ఫ్రాక్ అండి, కాటన్ వెస్ట్రన్ టైప్ అండి.
ఉమ్.
Western model
రెండు okay.
model start అవుతుందండి.
ఉమ్.
ఆ, ఇదిగోండి. ఇలా వస్తుంది.
ఫుల్ వర్క్ వచ్చి ఉమ్.
పార్టీ వేర్గా ఉంటుంది, క్లాత్ మెత్తగా ఉంటుందండి. ఆ,
ఇవి ఇవి కూడా అంతేనండి కాస్ట్?
అండి.
ఎంత పడుతుందండి ఇది?
ఇవి వచ్చి స- మీకు మామూలుగా ట్వెల్వ్ హండ్రెడ్ అండి.
ట్వెల్వ్ హండ్రెడ్.
మన హోల్సేల్లో మీకు సెవెన్ హండ్రెడ్కి ఇస్తున్నాం అండి.
సెవెన్ హండ్రెడ్. జిమ్మిచూ క్లాత్ లో మనకి కిడ్స్ వేర్ కూడా ఉన్నాయండి. జిమ్మిచూ క్లాత్ లో ఇదైతే మిడ్డీ అండి, సెవెన్ హండ్రెడ్ అయితే పడుతుంది అంటున్నారు, త్రీ పీసెస్ అన్నమాట. ఇవి జిమ్మిచూ క్లాత్ లోనే ఫ్రాక్ అండి. ఇది మనకి ఏంటంటే వన్ ఇయర్ నుంచి టెన్ ఇయర్స్ వరకు కూడా కిడ్స్ కి అయితే మనకైతే ఇక్కడైతే దొరుకుతాయండి. అలాగే కాటన్ ఫ్రాక్స్ కూడా ఉన్నాయన్నమాట. వీటిలో ఇవన్నీ ఏంటంటే ఇవన్నీ కూడా మోడల్స్, కలర్స్ అండి వాటిలో. వెస్ట్రన్ టైప్ వస్తుందండి. ఆ, దీనికైతే ప్యాంట్ కూడా వస్తుంది.
దాంట్లో త్రీ కలర్స్ వస్తాయండి.
ఓకే అండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.